హాయ్, హలో, నమస్తే. ఈ వీడియోలో మనము మునగాకు rice bath ఎలా చేసేదో చూద్దాము. Drumstick rice bath. Welcome to my channel. ఈ Drumsticks leaves కొంతమందికి నచ్చదు, కొంతమంది తినరు కూడా. ఇలా rice bath చేసుకొని తింటే టేస్టీగా ఉంటుంది, మనకి చేదేం అనిపించదు. సో ఇది ఎలా చేసేదో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తానండి. ముందు ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 2 to 3 spoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ ఆయిల్. నెయ్యి ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కాస్త పింక్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇట్లా కడిగి పెట్టుకున్న ఈ మునగాకుని దీంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మునగాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్లో నేను ఏమేమి వేసానంటే పచ్చిమిర్చి, అల్లం, తెల్లవాయలు, చెక్క, లవంగం ఇవన్నీ వేసి నేను పేస్ట్ చేసుకున్నా. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత ధనియా పౌడరు, గరం మసాలా, ఈ రెండు మసాలాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అదంతా మిక్స్ అయిన తర్వాత హాట్ వాటర్ వేసుకుంటానండి నేను ఇక్కడ. 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకుంటాను. సాల్ట్ వేసుకొని ఇప్పుడు నానబెట్టిన బియ్యంని వేస్తాను. హాట్ వాటర్ వేసుకుంటే మీకు తొందరగానే అవుతుంది అండ్ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. అంతే అండి. హాట్ వాటర్ బియ్యం వేసిన తర్వాత మనము ఒక్క విజిల్ వచ్చే వరకు విజిల్ పెట్టాలి. తర్వాత ఒక 2-3 మినిట్స్ సిమ్లో పెట్టేయాలి. అప్పుడు మీకు కుక్కర్లో చేసినట్టు కాకుండా పాత్రలో చేసినట్టు పొడి పొడిగా వస్తుంది. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా అయిందో. అంతే అండి, drumstick leaves bath ready. ఇలా చేసుకొని తింటే హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe చేసుకోండి.